Kurnool blood bank వారి సహకారంతో మరి మేము తలసేమియా చిన్నారుల కోసము బ్లడ్ క్యాంప్ పెట్టడం జరిగింది. మేము దాదాపుగా సంవత్సరానికి ఒక 3 సార్లు బ్లడ్ క్యాంప్ పెట్టడం జరుగుతుంది. సో ఈరోజు కూడా అదేవిధంగా తలసేమియా చిన్నారుల కోసము మా వంతు మేము ఏదో చేయాలి అన్న ఆలోచనతో మినిమంగా ఒక 60 మందితో మేము మా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ ఇవ్వడానికి ముందుకు రావడం జరిగింది. నాకు మా ఫౌండేషన్కి సహకరిస్తున్నటువంటి ఈరోజు రక్తం ఇవ్వడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళకి, అదేవిధంగా గెస్ట్గా వచ్చినటువంటి సార్ గారికి, అదేవిధంగా కర్నూలు బ్లడ్ బ్యాంక్ యొక్క రవి సార్ గారికి మా ఫౌండేషన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మేము రాబోయే రోజులలో ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మాలాంటి యవనస్తులు ఇంకా ముందరకు వచ్చి మనం ఒకరికి రక్తం ఇవ్వడం వలన వారి ప్రాణాలను మనం కాపాడుకోవచ్చు. అదేవిధంగా ముఖ్యంగా తలసేమియా చిన్నారులకు మనకందరికి తెలిసిన విషయమే, నెలకు ఒకసారి వాళ్ళకి ఖచ్చితంగా మనము బ్లడ్ ఎక్కిస్తేనే వారి ప్రాణం నిలబడుతుంది. ఈ విషయాన్ని గమనించుకొని నేను నాతో పాటు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క తలసేమియా చిన్నారుల గురించి ఆలోచించి మేము నిర్ణయం ఏం తీసుకున్నామంటే ప్రతి నెల కనీసము 30 మందితో మేము ఇటువంటి క్యాంప్స్ పెట్టి ఆ యొక్క తలసేమియా చిన్నారుల కోసము కనీసం 30 మందికి మేము బ్లడ్ ఇప్పించాలని చెప్పి మేము మా ఫౌండేషన్ తరఫున.